Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీకి పండంటి ఆడబిడ్డ పుట్టిన వెంటనే చనిపోవడంతో రామ్మూర్తి, అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా బాధపడతారు. పాపం అరుంధతి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. రామ్మూర్తి అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్ళి గంట కొడుతూ, అమ్మ నువ్వు నిజంగా నిజంగా నువ్వు మనసున్నదానివైతే, నువ్వు దేవతవైతే నా కూతురు బిడ్డని బ్రతికించమ్మా, బ్రతికించు, నా కూతురికేం సమాధానం చెప్పాలో తెలియజేయమ్మా అని పాపం ఒక వేదనతో, ఒక స్వచ్ఛమైన మనసుతో గంట కొడుతూనే ఉంటారు దేవుడి గుళ్ళో రామ్మూర్తి. అదంతా చూసి అరుంధతి తట్టుకోలేకపోతుంది. విచిత్రగుప్త, బాలిక మనం బయలుదేరదము. అవును, నా అంగుళీకము ఇంకా నీ వద్దనే ఉన్నదా? ఇవ్వుము బాలిక, నా అంగుళీకాన్ని నాకు తిరిగి ఇవ్వుము అని అంటారు విచిత్రగుప్త. వెంటనే ఆ రింగు చూసి ఒక ఐడియా వస్తుంది అరుంధతికి. ఇంకా అలా ఆ రింగ్లో నేను పాప శరీరంలోకి ప్రవేశించాలి అని మనసులో అనుకుంటూ ధూమ్ తతా అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా అరుంధతి సూక్ష్మ రూపంలో పాపలోకి ప్రవేశిస్తుంది. అప్పుడే కరెక్ట్గా రామూర్తి గంట సౌండ్కి బాగీకి మెలకువ వస్తుంది. స్పృహలోకి వచ్చిన బాగి కళ్ళు తెరిచి తన పాప వైపు చూస్తుంది. పాప, ఏమండి ఏమండి, పాప పుట్టింది, పాప పాప ఏడవటం లేదేంటి అని అడుగుతుంది పాపం బాగి. బాగి అది అని అమర్ చెప్పబోతుంటే ఒక్కసారిగా పాప గట్టిగా ఏడుస్తుంది. మళ్ళీ బ్రతికిన పాప వైపు చూస్తూ అమర్ ఎంతో సంతోషంగా ఉంటారు. తన సంతోషానికి కనీసం లిమిట్స్ కూడా ఉండవన్నమాట, అంత హ్యాపీగా ఉంటారు. పాప మళ్ళీ బ్రతకడంతో పాప ఏడుపు విని సంతోషంగా పిల్లలు, రామ్మూర్తి, రాథోడ్, చెంబ, మంగళ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎక్సెప్ట్ మనోహరి. ఇంకా అలా ఏడుస్తున్న పాపని దగ్గరికి తీసుకొని అమ్మ ప్రేమను, కన్న తల్లి స్పర్శను చూపిస్తూ ఉంటుంది బాగి. ఇంకా బాగి వెనకాలే అమర్ కూడా కూర్చొని తన పాపని కిస్ చేస్తాడు. అలా పాపలోకి అరుంధతి ప్రవేశించి తన ఫ్యామిలీకి వచ్చిన శోకాన్ని తొలగిస్తుంది. అమ్మ నువ్వున్నావమ్మా అని మోకాలపై కూర్చొని అమ్మవారికి పాపం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటారు రామ్మూర్తి. ఏమండి ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు బాగి, ఏం లేదు, మనం బయలుదేరదాం అని ఇంకా అమర్ అయితే ఎంతో హ్యాపీగా బాగీని పాపని కార్ దగ్గరికి తీసుకువెళ్తారు. సో కార్ దగ్గరికి తీసుకువెళ్ళగానే వర్షం కూడా ఆగిపోతుంది. ఇంకా కార్ ఈజీగా బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు వెళ్తే మార్నింగ్ కల్లా రీచ్ అవుతాం మావయ్య గారు అని ఎంతో హ్యాపీగా వెళ్ళబోతుంటే పంతులు గారు, అమ్మా ఆగండి, ఇది పొలిమేర కదా, కాబట్టి పాపకి ఏమీ కాకుండా ఒక శ్రీరామ రక్షగా దిష్టి తీస్తాను అని చెప్పి ఇంకా అలా రామ్మూర్తితో పాపకి దిష్టి తీయించి పొలిమేర దాటిస్తారు పంతులు గారు. సో అలా పొలిమేర దాటి సిటీలోకి అడుగు పెడతారు అమర్, బాగి అండ్ ఫ్యామిలీ. రామ్మూర్తి మంగళ దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటాడు. మంగళ, అమ్మో మళ్ళీ ముసలోడు నేను ఏమి చేయకపోతే నన్ను తిడతాడు, కాబట్టి వెళ్ళి హారతిని రెడీ చేసి వస్తానని చెప్పి మంగళ బాగీకి పాపకి హారతి ఇవ్వడానికి, దిష్టి తీయడానికి అలా ఇంకా ప్లేట్లో దిష్టి నీళ్లు అండ్ కర్పూరం తీసుకొస్తుంది. మనోహరి అండ్ చెంబా కూడా ఫ్రెష్ అయ్యి అప్పటికే ఇంకా చాలా జెలస్తో ఫీల్ అవుతుంది మనోహరి. ఏంటి మనోహరి, ఇప్పుడు అమర్ సార్ వాళ్ళు వచ్చే టైం అయింది, ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతుంది చెంబా. చెంబా, నాకు చాలా కోపంగా ఉంది చెంబా, నేను తట్టుకోలేకపోతున్నాను. అయినా ఏంటిది చనిపోయిందనుకుంది బతకడం ఏంటి అని అంటారు మనోహరి. నిజం చెప్పనా, ఒకప్పుడు నేను దుష్టశక్తిని నమ్మాను, దుష్టశక్తికి మించింది ఏదీ లేదు అనుకున్నాను. నిజంగా నా మంత్రశక్తే అన్నిటికంటే గొప్పది అనే ఒక అహంకారంతో ఉన్నాను. కానీ ఆ పాప చావు, మళ్ళీ బ్రతికిన బ్రతుకు చూశాకే నాకు అర్థమైంది, నాకు జ్ఞానోదయమైంది. ఎప్పుడు మంచికి మించింది ఏమీ లేదని, చెడు కూడా మంచికి జోహారు అవ్వాల్సిందేనని. ఆ బిడ్డని మనం చంపేసినా దేవుడే కాపాడాడు. అలాంటి దైవాంశ సంభూతురాల్ని ఇంకా ఇంకా చంపాలనుకోవడం, ఇంకా తన ప్రాణాలు తీయాలనుకోవడం కరెక్ట్ కాదు కాదు. కాబట్టి నీలాంటి దుర్మార్గురాలతో ఉండడం కంటే ఇక్కడే పాపకి సేవలు చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటాను, ఇంకెప్పుడు నీ జోలికి రాను అని చెంబ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నువ్వు కూడా ప్లేట్ తిప్పేశావా అని కోపంగా ఉంటుంది మనోహరి. ఇంకలా అమర్, బాగి పాపం తీసుకొని ఇంటికి వస్తుంటే మంగళ హారతితో ఎదురు వచ్చి హారతి ఇవ్వబోతుంది. మంగళ ఆగు, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. దిష్టి తీస్తున్నానండి అని అంటారు. దిష్టి తీయాల్సింది నువ్వు కాదు మనోహరి అని అంటారు రామ్మూర్తి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అందరూ. మనోహరి కూడా అలా స్టన్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి నేనా అని అంటారు. అవునమ్మా మనోహరి, నువ్వే. ఎందుకంటే పుట్టింది మా ఆరు కదా, మా అరుంధతికి ప్రాణ స్నేహితురాలివి నువ్వే కదా, అలాంటప్పుడు దిష్టి తీయాల్సింది కూడా నువ్వే కదమ్మా అని అంటారు కావాలనే రామ్మూర్తి. డౌట్ లేదు, ఈ ముసలోడు కావాలనే అమర్ ముందు నన్ను ఇరికించాడు అని మనసులో అనుకుంటూ ఇంకా అలా ప్లేట్ తీసుకొని తన చేత్తో మనోహరి పాపకి, అమర్కి, బాగీకి దిష్టి తీస్తుంది. అదంతా ఆ చిట్టి పాప కూడా చూస్తూ ఉంటుందన్నమాట ఎక్స్ప్రెషన్స్ అయితే. ఇంకలా చూస్తూ ఉంటే దిష్టి నీళ్ళు అక్కడ నుదుటిపై పెడుతుంది బాగీకి, అమర్కి మనోహరి. తర్వాత పాపకు కూడా పెడదామని టచ్ చేస్తే ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అవుతుంది మనోహరికి. మనోహరి ఏమైంది అని అడుగుతారు అమర్. ఏం లేదు అమర్, ఏదో సెన్సేషన్ అనిపించింది, ఎందుకో షాక్ కొట్టినట్టు అనిపించింది అని అంటారు. ఏంటి షాకా అని చూస్తూ ఉంటుంది బాగీ. ఎంతైనా ప్రాణ స్నేహితులు కదా, ఆ వాసనలు పోవులే అని నవ్వుతూ ఉంటారు రామ్మూర్తి. ఇంకా అలా పాపతో ఆ బాగి అమర్తో కలిసి కుడికాలు ముందు పెట్టి లోపలికి వస్తుంది. ఇంకలా పిల్లలందరూ పాప వైపు చూస్తూ ఉంటే ఒక్కసారి నేను ఎత్తుకోవచ్చా మిస్సమ్మ అని అడుగుతుంది అంజు. లేదంజు, ఇప్పుడు పాప పుట్టి జస్ట్ 1 డేనే అయ్యింది కదా, ఇంకా హవర్సే అయింది కాబట్టి ఇప్పుడు పాప చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఒక 2-3 డేస్ అయిందనుకో అప్పుడు నువ్వు పాపను ఎత్తుకోవచ్చు, సరేనా అని అంటుంది బాగి. అలాగే మిస్సమ్మ, అయినా పాపని చూస్తూ ఉంటేనే నాకెంతో హ్యాపీగా ఉంటుంది అని చెప్పి ఇంకలా పాప వైపు పిల్లలందరూ హ్యాపీగా చూస్తారు. ఇది ఇలా ఉండగా మనోహరి తన రూంలోకి వస్తుంది. రణ్వీర్ దాక్కుని ఉంటాడు. రణ్వీర్, నిన్ను వెళ్ళిపోమని చెప్పాను కదా, ఇంకా వెళ్ళలేదా అని అడుగుతుంది. మనోహరి, అందరూ హాల్లోనే ఉన్నారు, నన్ను ఎక్కడి నుండి వెళ్ళమంటావు అని అంటారు. బ్యాక్ డోర్ నుండి వెళ్ళిపో, ఇప్పుడు వాళ్ళు ఎవరైనా నిన్ను చూశారనుకో ఇంకా అయిపోయినట్టే, అర్థమైందా అని అంటారు. మనోహరి, అందరూ హ్యాపీగా ఉన్నట్టున్నారు, పిల్లల సౌండ్లు వినపడుతున్నాయి, చిన్న పాప ఏడుపు వినపడుతుంది, అంటే బాగి బిడ్డకి జన్మనిచ్చిందా అని అడుగుతాడు రణ్వీర్. అవును జన్మనిచ్చింది, దాన్ని ముట్టుకోగానే నాకు షాక్ కొట్టింది అని అంటుంది మనోహరి. మనోహరి, ఇప్పటికైనా నీకొక మాట చెప్తాను వింటావా? చూడు, నేను చెప్పేది అర్థం చేసుకో. నీకు అమర్ కావాలి, అమర్ని నేను దక్కించుకోవాలి. ఒకప్పుడు నన్ను రిజెక్ట్ చేశాడు కాబట్టి పంతంతో అయినా నేను అమర్ని భర్తగా చేసుకుంటాను అని నువ్వు అహంకారంగా మాట్లాడావు. 6 నెలల పసిపిల్లని అనాథ శరణాలయంలో వదిలేసి నీ దారి నువ్వు చూసుకొని వీళ్ళ జీవితంలోకి అడుగుపెట్టావు, వీళ్ళ జీవితాన్ని నాశనం చేశావు. కానీ మంచి వాళ్ళకెప్పుడు దేవుడు మంచే చేస్తాడన్నట్టు వాళ్ళకి భాగమతి అనే ఒక దేవత వల్ల ఈ ఇల్లు మళ్ళీ సజావుగా సాగిపోతుంది. ఇప్పుడు భాగమతి ఒక బిడ్డకి జన్మ కూడా ఇచ్చింది. పాప పుట్టనంత వరకే చంపాలనుకున్నాం, కానీ ఇప్పుడు పాప పుట్టేసింది. ఇక్కడ నీకు కానీ నాకు కానీ ఇంకే పని లేదు. కాబట్టి నేను చెప్పేది విను. నా ఆస్తి నాకు రావాలి అంటే ఒకటి, మన పాప మనకి దొరకాలి. రెండు, మన పాప బాబో మనకి మళ్ళీ పుట్టాలి. మన పాప దొరుకుతుందనే నమ్మకం నాకు లేదు. ఎందుకంటే అమరేంద్ర ప్రాణం పోయినా చెప్పడు, నేను కాలు పట్టుకున్నా చెప్పడు. ఎందుకంటే మనపై ఉన్న ఇమేజ్ అలాంటిది. రెండో ఆప్షన్, ఇప్పటికైనా నన్ను యాక్సెప్ట్ చేయి మనోహరి. ఒకప్పుడు మనం భార్యాభర్తలం కదా, డివోర్స్ లిటిగేషన్ కూడా అలా పెండింగ్లో ఉంది. కాబట్టి మనిద్దరం మళ్ళీ హ్యాపీగా కోల్కతా వెళ్ళిపోయామనుకో, ఒక పాప బాబ పుడతాడు, వాళ్ళు మనకి వారసులు అవుతారు, నా ఆస్తి అంతా నాకు వస్తుంది, నిన్ను మహారాణిలా చూసుకుంటాను అని అంటాడు ఆ రణ్వీర్. షటాప్ అని గట్టిగా అరుస్తుంది మనోహరి. ఒక్కసారిగా రణ్వీర్ అలా మనోహరి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి రణ్వీర్, హా ఊరుకుంటున్నాను కదా అని ఏదేదో మాట్లాడుతున్నావు, మళ్ళీ నేను నీ దగ్గరికి రావాలా? నో ఛాన్స్, నో వే. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ కుటుంబాన్ని నాశనం చేయడమే నా టార్గెట్. అమర్ దక్కలేదు, ఓకే, దక్కకపోతే నాకు దక్కంది ఎవ్వరికి దక్కనివ్వను. నేను మునిగిపోతూ పక్కన వాళ్ళని కూడా ముంచేసే టైప్ నేను. అలాంటిది ఇప్పుడు అమర్కి బాగీకి ఒక పాప పుట్టి వాళ్ళందరూ సంతోషంగా ఉంటే నేను చూస్తానా? చూసి ఊరుకుంటానా? No, never. కాబట్టి ఆ పాపనైనా చంపుతా, బాగీనైనా చంపుతా, కుటుంబాన్నైనా చంపుతా, అమర్ని దక్కించుకుంటా అని అంటుంది మనోహరి. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం, నీది పిచ్చి కూడా కాదు, పైశాచికత్వం, ఛీ అని అక్కడి నుండి రణ్వీర్ వెళ్ళిపోతాడు. నీకంటే ఇంకొక భార్యను చేసుకున్నా ఈ పాటికి నేను సంతోషంగానే ఉండేవాడినేమో, ఛ అని మనోహర్ని చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా 1 వీక్ గడిచిపోతుంది. ఇంకా పాప కొంచెం పెద్దదవుతుంది. అలా పాపని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటుందన్నమాట బాగి. పాప ఏడు పాపదు. ఇంకా అలా బయటకి లాన్లో అటు ఇటు తిప్పుతూ ఉంటుందన్నమాట బాగి. తిప్పుతూ తిప్పుతూ ఉంటే అయినా బాగి చేతిలో పాప ఏడుపు ఆపదు. ఇదేంటి ఏడుపు ఆపట్లేదు, చెల్లి ఏమేం చెల్లి అని చెప్పి ఇంకా అంజు ఎత్తుకుంటుంది. అంజు ఎత్తుకోగానే పాప ఏడుపు ఆపేస్తుంది. హై చూసారా, నా చెల్లెలికి నేనంటే ఎంత ఇష్టమో, అందుకే వెంటనే ఏడుపు ఆపేసింది నా చిట్టి చెల్లి అని చెప్పి ఇంకా హ్యాపీగా ముద్దులాడుతూ ఉంటుంది అంజు. పాప కూడా తన వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇదంతా చూస్తూ విచిత్రగుప్త, బాలిక నీవు ఏదైతే కోరుకున్నావో ఆ జీవితము నీకు దక్కినది బాలిక. కానీ మా యమధర్మరాజుల వారే ఏమంటారోనని భయంగా ఉన్నది అని అనుకుంటుంటే యమధర్మరాజు, విచిత్ర ఇంకక్కడ నీకు ఏమి పని అని అడుగుతారు. ప్రభు నన్ను క్షమించండి ప్రభు, మీకు చెప్పకుండా ఈ సహాయం చేసినందుకు మీ మాటను నేను తప్పాను ప్రభు అని అంటారు. నేనంతా వీక్షించాను, అయినా నువ్వు చేసిన దాంట్లో ఎలాంటి తప్పు నాకు కనిపించలేదు విచిత్ర. వాళ్ళ వాళ్ళని చూస్తేనే నా కళ్ళు చెమ్మగిల్లాయి. అరుంధతిని అన్యాయంగా ఈ పాశానికి బలి చేసిన నేను ఇప్పుడు ఆ అరుంధతి బాలిక ఆ బిడ్డలోకి ప్రవేశించగానే నా మనసంతా సంతోషంతో ఉప్పొంగింది. కొన్ని కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి, వాటిని క్షమించవలే. నీవు తక్షణమై పైకి రమ్ము అని ఇంకా అలా యమధర్మరాజు చిత్రగుప్త కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా 21 డేస్ వస్తాయి పాపకి. ఇంకా సో పాపకి బారసాలు చేసి ఉయ్యాలలో వేసి అరుంధతి అనే ఒక నామకరణాన్ని చేస్తారు. ఇంకా పాప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పాపని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటారు. అలా కాలం వెళ్ళిపోతూ ఉంటే పాపకి 1 month, 2 months, 3 months, 4 months అలా పాపకి ఏజ్ వస్తూనే ఉంటుంది. ఇంకా పాపని తీసుకొని అందరూ హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే టైంలో బాగి అమర్ దగ్గరికి వస్తుంది. బాగి, ఏమైంది నీకు ఫీవర్ కానీ అని అంటారు. చచ్చ, అలాంటిదేమీ లేదండి, చాలా రోజుల నుండి ఇంట్లోనే ఉన్నాను కదా, అందుకే బోరింగ్గా ఉంది అని అంటుంది బాగి. ఓ, బోర్ కొడుతోందా, అయితే మనం మూవీకి వెళ్దామా అని అడుగుతారు. అంటే ఇప్పట్లో మూవీకి వెళ్ళకూడదంటండి అని అంటుంది. సరే అయితే సరదాగా బయటికి వెళ్ళి హ్యాపీగా ఐస్ క్రీమ్ తినొద్దామా అని అంటాడు అమర్. అవును, ఐస్ క్రీమ్ తిని చాలా రోజులైంది అని అంటుంది బాగి. కానీ పాపని బయటికి తీసుకెళ్ళకూడదు కదండి అని అంటుంది హ్యాపీగా బాగి. ఏముంది, మనోహరి ఉంది కదా, మనోహరి అని పిలుస్తాడు అమర్. అమర్ ఏంటి పిలిచావు అని అడుగుతుంది. ఏం లేదు మనోహరి, నేను బాగి అలా బయటికి వెళ్ళొస్తాం, నువ్వు కాస్త పాపం చూసుకుంటావా అని అంటాడు అమర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అంటే అమర్ నాకు కొంచెం పనుంది అని. ఏం పనమ్మా నీకు అని అప్పుడే రామ్మూర్తి వస్తారు. ఒక్కసారిగా మనోహరి వచ్చేసారో అని అనుకుంటుంది. బాబు మీరు అమ్మాయిని తీసుకొని బయటికి వెళ్ళండి, మనోహరి పాపం చూసుకుంటుంది, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, సరేనా బాబు అని అంటారు రామ్మూర్తి. Thank you మావయ్య, బాగి రా వెళ్దాం అని చెప్పి ఇంకా అమర్ బాగి ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి బయటికి వెళ్తే బాగి ఏమో హ్యాపీగా వెనక్కి తిరిగి మనోహరి వైపు చూస్తుంది. మనోహరి కోపంగా బాగి వైపు చూస్తే బాగి అలా ఇంకా కన్ను కొట్టి మనోహరి వైపు హ్యాపీగా అమర్తో బయటికి వెళ్తుంది. మనోహరి చ, ఇప్పుడు ఈ పాపను నేను ఎత్తుకోవాలో అని అనుకుంటుంది. ఏమ్మా మనోహరి, ఏంటలా చూస్తున్నావు? నీ ప్రాణ స్నేహితురాలు అరుంధతిని ఎత్తుకోమ్మా అని అంటారు.
అలాగే బాబాయ్ గారు అని ఫేక్ నవ్వు నవ్వుతూ ఇంకా పాపని ఎత్తుకుంటుందన్నమాట మనోహరి. పాపని అలా ఎత్తుకోగానే పిల్లలందరూ కూడా మనోహరి దగ్గరికి వచ్చేస్తారు. ఆంటీ మీకు ఎత్తుకోవడం రావట్లేదు అని అంటుంది అంజు. నాకు ఎలా ఎత్తుకోవాలో నేర్పిస్తున్నావా? నేను బాగానే ఎత్తుకుంటాను అని ఎత్తుకునేసరికి పాప మనోహరిపై టాయిలెట్ పోసేస్తుంది. ఒక్కసారిగా పిల్లలందరూ నవ్వుతూ ఉంటారు. ఇంకా రామ్మూర్తి కూడా, మనోహరి ఎవరిపై ప్రేమ ఎక్కువగా ఉంటే వాళ్ళపైన చిన్నపిల్లలు ఇలా చేస్తారంట, వెళ్ళు వెళ్ళు నాకు ఇచ్చేసే పాపనని చెప్పి ఇంకా రామ్మూర్తి పాపనెత్తుకుంటారు. పిల్లలందరూ నవ్వుతూ ఉంటే ఇంకా మనోహరి శారీ చేంజ్ చేసుకుని వస్తుంది. ఛీ, ఏంటిది, ఎలా అయినా వీళ్ళు నాశనం చేయాలనుకుంటే అమర్ బాగి డూయట్ పాడుకోవడానికి బయటికి వెళ్ళారు, ఈ పాపనేమో నాకు వదిలేసి వెళ్ళారు, ఇప్పుడేమో నేను దీనికి డైపర్లు వేస్తూ దీనికి సేవ చేయాలా అంటే నా జీవితం ఇంతేనా అని కుళ్ళుకుంటూ ఉంటుంది మనోహరి. ఇదంతా చూస్తూ చిట్టి పాపలో ఉన్న అరుంధతి, ఎంత టార్చర్ పెట్టావే ఇన్ని రోజులు, ఆయన్ని బాగీని కనీసం చూడ్డానికి కూడా ఇష్టపడలేదు నువ్వు, ఇప్పుడు నీ కళ్ళతోనే చూస్తున్నావు, ఇదే నాకు కావాల్సింది అని చెప్పి హ్యాపీగా లోపల ఫీల్ అవుతుంది అరుంధతి. అలా హ్యాపీగా అమర్ అండ్ ఫ్యామిలీ లీడ్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా వెళ్తూ వెళ్తూనే పాపకి 6 నెలలు వచ్చేస్తాయి. పాపకి హ్యాపీగా అన్న ప్రాసనని కూడా జరిపిస్తారు అమర్ అండ్ ఫ్యామిలీ. అదంతా కళ్ళతో చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది మనోహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.